బట్టి, నీ సమస్యలను బట్టి దినదినము కృంగిపోతున్నావు. ఏం చేయాలో అర్థం కావటంలే. నీ ప్రశ్నలకి జవాబు లేని స్థితి, ఎటు వెళ్ళాలో అర్థం కావటంలే. కానీ ఇచ్చిన స్థితి, జీవము లేని ప్రార్థన, జీవము లేని అనుభవం. పరిశుద్ధాత్మ దేవుడు ఒక ఇదిగో నడవలేని వారు, కుంటి వారు నడుచును గాక, మూగవారు మాట్లాడును గాక, చెవిటి వారు వినును గాక, అంగహీనులు గంతులు వేయును గాక, పక్షవాతములున్న వారు ఇన్స్టంట్ హీలింగ్ జరిగిపోవును గాక, గుడ్డి వారికి చూపు, మూగవారు మాట్లాడ, శరీరంలో ఆర్గన్స్ అన్ని కూడా మృతతుల్యమైపోయిన ఆర్గన్స్, కుళ్ళిపోయిన ఆర్గన్స్ యేసు నామములో బలం పొందుకోబోతున్నాయి. కిలాదు హమేరా కందాన సందారియాల రబాందియాల. Spirit of God. రిహల రబాన మాందాన. స్వస్థతలు జరుగుతున్నాయి, స్వస్థతలు జరుగుతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి, సూచక్రియలు జరుగుతున్నాయి, మహత్కార్యాలు జరుగుతున్నాయి. అంటే ఎవరెవరైతే ఇదిగో ప్రభు యొక్క తాకిడికి సిద్ధపడుతున్నారు, వారందరికీ ప్రభు నార్మల్ రిపోర్ట్స్ ఇస్తున్నాడు. కిడ్నీస్ ఫంక్షన్ కాబోతున్నాయి, క్యాన్సర్ డిసపియర్ కాబోతున్నది. నడవలేని వారి అవయవాలలో, కీళ్లల్లో, నరనరాలలో, ఎముకలలో, మాంసంలో స్వస్థత ప్రభావము దిగుతుండగా ఎవ్రీబడి ప్రైజ్. రహల ధన గర హదేర నన మాదియాల. నజరేయుడైన యేసు నామములో వారి సమస్యలకన్నిటికీ విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. గట్టిగా.